ఇకపై ఇకపై రైల్వే స్టేషన్లో తెలంగాణ ఉత్పత్తులు, పిండి వంటలు, పచ్చళ్ళు, చేనేత వస్త్రాల స్టాళ్లు మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహణకు ప్రభుత్వ నిర్ణయం. రాష్ట్రంలో యాభై చోట్ల ఏర్పాటుకు రైల్వే శాఖ అనుమతి. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలోని రైల్వే స్టేషన్లో మహిళా స్వయం సహ స్వయం సహాయక సంఘాల ఉత్పత్తుల స్టాల్ ఏర్పాటు కానున్నాయి. మొదటి విడతలో పద్నాలుగు మహిళా స్టాళ్లను, రెండో విడతలో ముప్పై ఆరు స్టాళ్లను ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక వేసింది. ఇప్పటికే రాష్ట్రంలో సచివాలయం, కలెక్టరేట్లు, పర్యాటక ప్రాంతాల్లో మహిళా ఉత్పత్తుల స్టాల్ కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా రైల్వే స్టేషన్లో కూడా వీటిని ఏర్పాటు చేసి రైలు ప్రయాణికులకు తెలంగాణ ఇంటి వంట రుచులు అయితే చూపించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ప్రాథమికంగా కొన్ని స్టేషన్లు అయితే పెట్టబోతున్నారు. సికింద్రాబాద్ పిండి వంటల ఉత్పత్తులు, ఖమ్మం సకిలాలు, లడ్డూలు, కారపూస, సిర్పూర్లో మనకి సకినాలు, మురుకులు, ఇతర ఉత్పత్తులు, భద్రాచలంలో పచ్చళ్ళు, వరంగల్లో చిరుధాన్యాలు, కరీంనగర్లో చిరుధాన్యాల ఉత్పత్తులు, ఖానాపూర్లో చేతి ఉత్పత్తులు, శంకర్పల్లిలో జూట్ క్లాత్ బ్యాగులు, వికారాబాద్లో గాజులు, పూసలు, హారాలు, చర్లపల్లిలో మట్టి కప్పలు కప్పులు, నీళ్ళ సీసాలు, కడాయిలు, జనగామలో టవళ్ళు, చేతి రుమాలు, పోచంపల్లి చేనేత ఉత్పత్తులు. ఇక ఇతర రాష్ట్రాలు కూడా తెలంగాణ ఖ్యాతి అయితే ఇక్కడ వెళ్ళబోతుందన్నమాట. ముఖ్యంగా మహిళలకు సంబంధించి మహిళలకు అయితే మంచి అవకాశం. డ్వాక్రా మహిళలకు సంబంధించి వారి స్టాల్ అయితే రైల్వే స్టేషన్లో కూడా పెట్టిస్తున్నారన్నమాట ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.